హాయ్, హలో, నమస్తే అండి. నేను చాలా బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారు, సదా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తమ్నేల్ చూసే ఉంటారు కదా, సో దేనికి రిలేటెడ్ ఇది వీడియో అనేసి. అవునండి, మన హ్యూమన్ ఫంక్షనింగ్, మన మానవ శరీరం గురించి అందరికి అర్థమయ్యేలాగా సింపుల్ లాంగ్వేజ్లో చెప్దాము అనుకుంటున్నాను. నేను ఎందుకు ఈ కంటెంట్ చూస్ చేసుకున్నాను అంటే, నా ఇంట్రడక్షన్ వీడియోలో నేను ముందే చెప్పాను, అంటే నేను హెల్త్ రిలేటెడ్ వీడియోస్ కొంచెం ఎక్కువ చేస్తాను అని. అంటే అన్నీ చేస్తాను, బట్ హెల్త్ రిలేటెడ్ వీడియోస్ కొంచెం ఎక్కువ చేస్తాను. అంటే beauty tips, healthy tips, kitchen tips, food recipes, workouts, so ఏమైనా కూడా హెల్త్కి రిలేటెడ్ చేస్తాను అని చెప్పాను. సో ఏంటంటే మనం ఏం చేసినా కూడా ఈ బాడీ హెల్దీగా ఉంచుకోవడానికే కదా. సో దాని గురించి, దాని ఫంక్షనింగ్ గురించి తెలిస్తే దాని మీద కేర్ టేకింగ్ కొంచెం ఎక్కువ ఉంటుంది అనేసి నేను చిన్న ఆలోచనతోని ఫస్ట్ దీని గురించి చెప్దాము అనేసి ఈ కంటెంట్ తీసుకున్నాను. చెప్పాలి అంటే నాది కంటెంట్ రిలేటెడ్ ఇది ఫస్ట్ వీడియో, ఇంట్రడక్షన్ వీడియో చేశాక ఫస్ట్ వీడియో ఇదే చేస్తున్నానండి. సో టాపిక్లోకి వెళ్ళే ముందు నేను ఒక చిన్న ఎగ్జాంపుల్తో స్టార్ట్ చేస్తాను. ఒక ఇల్లు కట్టుకోవాలంటే మనం ఇల్లు కట్టుకుంటాం కదా ఉండడానికి, దానికి మనకి ఇంజనీర్ నుంచి స్టార్ట్ అయితే మనకి కార్పెంటర్, మేస్త్రి, labour, plumber, painter, architect, interior designing, etcetera etcetera వీళ్ళందరూ కలిసి ఈక్వల్గా కష్టపడితేనే మనకు ఒక చక్కటి ఇల్లు రూపుదిద్దుకుంటుంది. ఆ ఇంట్లో కూడా మనం ఉన్నాక ఏం చేస్తాం, ఎక్కడికక్కడ డస్ట్ పడనివ్వము, క్లీన్ చేసుకుంటాం, అప్ టు డేట్ దాన్ని అంతా క్లీన్ చేసేస్తాం, కార్పెట్స్, బెడ్షీట్స్, what ever అంతా క్లీన్ చేసుకుంటాం కదా. సో మనం ఉండే ఇల్లు అంత నీట్గా ఉంచుకుంటే మరి మా ఇంట్లో ఉండే ఈ బాడీ, ఈ శరీరాలు ఎంత నీట్గా ఉండాలి, ఎంత హెల్తీగా ఉండాలి అండి. మనం తినే ఆహారం ఏది బాడీ డైరెక్ట్గా తీసుకోదు. మన బాడీ సెల్స్ డైరెక్ట్గా అవేమి మనం నోట్లో పెట్టుకోగానే అవేం డైరెక్ట్గా తీసుకోవండి. సో దానికి కూడా ఒక సెట్ ఆఫ్ ఆర్గన్స్ పనిచేస్తాయి. సపోజ్ ఇప్పుడు డైజెషన్ సిస్టమే తీసుకోండి. సో మనకు తిన్న ఆహారము సరిగ్గా జీర్ణం అవ్వాలి, అరగాలి అంటే ఫస్ట్ మౌత్, అక్కడ నుంచి ఫుడ్ పైప్, అన్నవాహిక అంటాం, అక్కడ నుంచి పొట్టలోకి, పొట్ట నుంచి చిన్న పేగులోకి, పెద్ద పేగులోకి, రెక్టమ్, ఏనస్, సో ఇవన్నీ స్టేజెస్ క్రాస్ అయ్యాకనే మనకి ఫుడ్ అనేది డైజెషన్ అవుతుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ జీర్ణ వ్యవస్థ. సో ఇప్పుడు మనం ఆహారం తింటాం కదా, సో తినే ఆహారం మన నోట్లో పెట్టుకొని మనకి మన టీత్లో ఉండే ఫ్రంట్కి మనకి బైటింగ్ టీత్ అనేది ఉంటుంది. సో మనం తిన్న ఆహారం ఏమవుతుందంటే ఈ బైటింగ్ టీత్ చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేస్తుంది. సో ఆ పీసెస్ కట్ అయినాక మనకి బ్యాక్ సైడ్ కూడా గ్రైండింగ్ టీత్ అనేది ఉంటుంది. సో ఈ కట్ చేసిన పీసెస్ని గ్రైండింగ్ టీత్ ఏం చేస్తుందంటే పేస్ట్ లాగా కన్వర్ట్ చేసుకుంటుంది. అందుకే ఫుడ్ బాగా నమిలి తినాలి అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, మనం దోశ పిండి రుబ్బుకుంటాం కదా, సో ఫస్ట్ పప్పు గ్రైండింగ్ చేసుకుంటామా? గ్రైండింగ్ చేసుకున్నాక అది పేస్ట్ లాగా అవుతుందా? అవ్వదు. మళ్ళీ అది స్టాప్ చేసేసి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ గ్రైండింగ్ చేస్తాం, అవునా? సో గ్రైండింగ్ చేసాక ఇప్పుడు అది పేస్ట్ లాగా ఫామ్ అవుతుంది. అలాగే ఆ వాటర్ కంటెంట్ ఏదైతే మనం వాటర్ కంటెంట్ యాడ్ చేసామో మన నోట్లో కూడా, మన మౌత్ ఫుడ్ ఆహారం తీసుకున్నప్పుడు కూడా మన నోట్లో ఒక డైజెస్టివ్ జ్యూస్, సలైవా లేదా మనం ఉమ్ము అంటాం కదా, ఉమ్ము అనేది ప్రొడ్యూస్ అవుతుంది. ఈ ఉమ్ము మనం తినే ఆహారంతో పాటు మిక్స్ అయిపోయి మనకి ఈజీగా మింగడానికి అవుతుంది. అందుకే ఫుడ్ బాగా నమిలి తినాలి అంటారు. మరి మనం తింటేనే కదా గ్రైండింగ్ టీత్ దాని functioning, biting teeth biting functioning చేసేది. సో మనం నమిలే దాన్ని బట్టి ఉంటుంది, అవునా? సరే, అక్కడ నుంచి మింగాం. అక్కడ నుంచి ఈ ఫుడ్ పైప్, అన్నవాహిక అని చెప్పాను కదా, ఫుడ్ పైప్ ద్వారా పొట్టలోకి వెళ్తుంది. సో ఈ పొట్టలో కూడా మనకి kind of digestive juice produce అవుతుంది. అంటే ఆ పొట్టలో ఉండే వాల్స్ ఉంటాయి కదా, వాల్స్ నుంచి మనకి డైజెస్టివ్ జ్యూస్ ప్రొడ్యూస్ అవుతుంది. ఇక్కడ కూడా ఫుడ్తోనే అది మిక్స్ అయిపోయి ఫ్లోట్ అవుతూ అక్కడ కూడా మనకు సమ్ పార్ట్ ఆఫ్ డైజెషన్ అవుతుంది. సో నోట్లో కొంచెం డైజెషన్ అవుతుంది, పొట్టలో కూడా కొంచెం డైజెషన్ అవుతుంది. సో అక్కడ నుంచి నెక్స్ట్ ఏంటి అంటే చిన్న పేగులోకి. సో అది పేరులో ఉన్నట్టుగానే చిన్న పేగు. ఒకప్పుడు మనము టాటాయిస్ కాయిల్స్ యూజ్ చేసే వాళ్ళం కదా దోమల గురి కోసమని. సో ఇప్పుడు ఎవ్వరు ఎక్కువ యూజ్ చేయట్లేదు. సో సేమ్ అది సర్కిల్ లాగా ఉండేది, ఇది కొంచెం స్క్వేర్ షేప్ లాగా, చిన్న పేగు, దానిపైన పెద్ద పేగు అలా. సో it's okay, small intestine లోకి వచ్చేస్తుంది ఫుడ్. వచ్చాక మనకి ఇక్కడ ఆల్మోస్ట్ డైజెషన్ మనకి ఇక్కడే ఫినిష్ అవుతుందండి. సో ఇక్కడ ఈ స్మాల్ ఇంటెస్టైన్ లో ఏమవుతుందంటే ఇది లివర్ నుంచి, కాలేయం నుంచి ఒక కైండ్ ఆఫ్ డైజెస్టివ్ జ్యూస్, దాన్ని ఏమంటాం మనం, బైల్ అంటాం. సో ఒక్కొక్క స్టేజ్లో ఒక్కొక్క ఆర్గన్ ఒక్కొక్క కైండ్ ఆఫ్ డైజెస్టివ్ జ్యూస్ ని ప్రొడ్యూస్ చేస్తుంది. సో ఈ కాలేయం నుంచి బైల్ అనే డైజెస్టివ్ జ్యూస్ తీసుకుంటుంది. ఇదేంటి మనకి ఫ్యాట్, మన తిన్న ఆహారంలో ఫ్యాట్ కంటెంట్ కూడా ఉంటుంది కదా, అది అరగడానికి బాగా ఉపయోగపడుతుంది. At the same time pancreas, క్లోమం నుంచి ఏంటి ఒక కైండ్ ఆఫ్ డైజెస్టివ్ జ్యూస్, అదేంటి మనకి కార్బోహైడ్రేట్స్, మినరల్స్, ప్రోటీన్స్ ఇలాంటి న్యూట్రియంట్స్ అరగడానికి ఉపయోగపడుతుంది. సో ఈ ఇంటెస్టైన్ అనేది మనకి లివర్ నుంచి, ప్యాంక్రియాస్ నుంచి ఆ డైజెస్టివ్ జ్యూస్ తీసుకొని మనకి ఆల్మోస్ట్ డైజెషన్ అయిపోతుంది ఇక్కడ. సో ఇక్కడే మనకి body cells, so blood vessels అనేది ఈ ఫుడ్ ని అబ్జర్వ్ చేసుకొని బ్లడ్ లాగా కన్వర్ట్ చేసుకొని డిఫరెంట్ ఆర్గన్స్ కి సప్లై చేస్తుంది. సో అది నేను నెక్స్ట్ మళ్ళీ చెప్తాను. సో ఇక్కడ అయిపోయింది. మరి లార్జ్ ఇంటెస్టైన్ ఏంటి? లార్జ్ ఇంటెస్టైన్ ఏంటి అంటే మనకు ఆల్మోస్ట్ ఇక్కడ అయిపోతుంది. ఎప్పుడైనా మనకి ఫుడ్ అరగలేదు అనుకోండి, అంటే లేట్ నైట్ తిని, లేకపోతే జంక్ ఫుడ్ తిను, లేకపోతే ఓవర్ బింజ్ ఈటింగ్ తిను, లేకపోతే ఇర్రెగ్యులర్ టైం ఇంటర్వెల్స్లో తినో, మనకి ఫుడ్ డైజెస్ట్ అవ్వదు. అప్పుడు ఈ లార్జ్ ఇంటెస్టైన్ ఏం చేస్తుందంటే ఆ అన్డైజెస్టెడ్ ఫుడ్ని స్మాల్ ఇంటెస్టైన్ నుంచి తీసుకొని, ప్లస్ బాడీలోంచి ఎక్స్ట్రా వాటర్ని కూడా, వాటర్ కొంచెం తీసుకొని వాటర్ని కూడా అబ్జర్వ్ చేసుకొని ఈ అన్డైజెస్టెడ్ ఫుడ్ని మిక్స్ చేసి మనకు ఆల్మోస్ట్ అక్కడ డైజెషన్ అయిపోతుంది. అక్కడ నుంచి రెక్టంలో స్టోర్ అయిపోతుంది. సో బిఫోర్ పాసింగ్ స్టూల్ అది రెక్టంలో స్టోర్ అయిపోయి ఉంటుంది అనమాట ఈ మోషన్ అనేది. So passage through which the motion comes out is called anus. So ఎక్కడ నుంచి అయితే మోషన్ పాస్ చేస్తారో అది ఏనస్ అంటాం మనం. సో ఇదండి డైజెషన్ అనేది ఇలా అవుతుంది. సరే, ఇప్పుడు బాడీ నార్మల్గా ఉంటే, ఫంక్షనింగ్ నార్మల్గా ఉంటే, మనం రెగ్యులర్గా హెల్త్ హ్యాబిట్స్ అన్నీ ఫాలో అవుతూ తింటే ఇది ఫంక్షనింగ్ అవుతుంది. నార్మల్ బాడీ ఫంక్షనింగ్, హెల్తీ బాడీలో ఇది ఫంక్షనింగ్ అయ్యేది. కొంతమందికి అరగదు, కాన్స్టిపేషన్ అంటే తిన్నది అరగక ఆయాస పడుతూ ఎలా అంటే పీకు మూవీ చూసిన వాళ్ళకి అర్థమై ఉంటుంది అసలు కాన్స్టిపేషన్ గురించి. Amitabh ji really hats off to you, మీకు ఆ రోల్ ప్లే చేసినందుకు. ఆ మూవీ అంటే కామెడీ టచ్ తో పాటు బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు దాంట్లో కాన్స్టిపేషన్. ఆ మూవీ చూస్తే బాగా అర్థమైపోతుంది. సో తిన్నది అరగక ఒకసారి ఎట్లా అంటే ఆ రెక్టల్ వాల్స్ లో నేను చెప్పాను కదా, రెక్టల్లో స్టోర్ అయి ఉంటుంది బిఫోర్ పాసింగ్ the stool అని. సో ఆ రెక్టల్ వాల్స్ లో గీరుకుపోయి, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఒక సర్కిల్ అండి, దీంట్లోంచి మనము 2 ట్యూబ్స్ ఇన్సర్ట్ చేసామనుకోండి ఈజీగా వెళ్ళిపోతుంది, అవునా? అదే 3 ఇన్సర్ట్ చేస్తే కొంచెం డిఫికల్ట్ అవుతుంది. So that situation is called as constipation. అంటే పాస్ చేయలేక, might be because of irregular healthy habits. So అక్కడ నుంచి ఆ రెక్టల్ వాల్ నుంచి బ్లడ్ ఎక్స్ప్రెస్ అయ్యి మోషన్తో పాటు మిక్స్ అయ్యి, అందుకే కొంతమంది కంప్లైంట్ చేస్తారు బ్లడ్ మోషన్స్ అని. సో కాన్స్టిపేషన్ ఉన్న వాళ్ళకి ఈ సిమ్టమ్ డెఫినెట్గా ఉంటుంది. సో బ్లడ్ మోషన్స్ అయిపోయి ఒకసారి ఎనీమా వరకు కూడా వెళ్ళాల్సి వస్తుంది. ఎనీమా ఏంటి మళ్ళీ అది కింది నుంచి, అంటే it's a watery injection. So ఆ ఇంజెక్షన్ కింది నుంచి ఇచ్చేసి అది మళ్ళీ స్టూల్తో మిక్స్ అయిపోయి it comes out easily. లేదు ఒక్కొక్కసారి ఏంటి అక్కడ మనకి పైల్స్ కూడా ఫామ్ అవుతాయి, చిన్న పుల్లల్లాగా మనకి ఇంటెస్టైన్లో ఈ పైల్స్ అనేవి అక్కడక్కడ పెరుగుతూ ఉంటాయి మనకి. సో అదేంటి మనకి స్టార్టింగ్ స్టేజ్లో ఉంది అనుకోండి, అది మెడిసిన్స్తో సబ్సైడ్ చేయొచ్చు. లేదు అది అడ్వాన్స్ స్టేజ్లోకి వెళ్ళిపోయింది అంటే కనుక అది ఆపరేషన్ చేయాల్సి వస్తుంది. అంటే ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నాను అంటే ఉన్నది ఉన్నట్టుగా, అంటే ఫ్యాక్ట్ చెప్పాలి కదండి. ఇది ఇలా ఇలా చేస్తే ఇలా అవుతుంది, ఇలా చేయకపోతే ఇలా జరుగుతుంది అని ఒక నాలెడ్జ్ కోసం చెప్తున్నాను అంతే. సో అక్కడ సర్జరీ చేస్తారు, చేసినాక అది కంప్లీట్గా పోయింది అంటే వెల్ అండ్ గుడ్, ఫార్చునేట్లీ అది సబ్సైడ్ అయిపోతుంది ప్రాబ్లం, మళ్ళీ నార్మల్ డైట్కి వచ్చినాక మన బాడీ ఫంక్షనింగ్ నార్మల్ అయిపోతుంది. లేదు ఆపరేషన్ చేసా కూడా ఒక్కొక్కసారి ఏంటి ఆ పైల్స్ అనేది రూట్స్ మిగిలిపోయి ఉంటాయి ఆ ఇంటెస్టైన్కి, ఎక్కడైతే పైల్స్ ఫామ్ అయిపోయాయో అక్కడ చిన్న రూట్ అంటే దానికి సంబంధించిన మిగిలిపోతే అదేంటి కొన్ని రోజులు బాగానే ఉంటుంది, తర్వాత ఏంటి అది it easily spreads to different body parts also. అది తొందరగా స్ప్రెడ్ అవుతుంది, నెంబర్ ఆఫ్ కూడా తొందరగా పెరిగిపోతాయి, మళ్ళీ అగైన్ ప్రాబ్లం మొదటికి వచ్చేస్తుంది. సో అదన్నమాట కాన్స్టిపేషన్ అంటే. సరే ఇదంతా పక్కన పెట్టేద్దాము. మనం మార్నింగ్ లేచినప్పటి నుంచి నెంబర్ ఆఫ్ యాక్టివిటీస్ చేస్తాం కదా, లేస్తాము, నడుస్తాము, ఎవరి జాబ్కి వాళ్ళు వెళ్ళిపోతారు, ఇంట్లో ఉన్న వాళ్ళు ఇంట్లో పనులు, పిల్లలు, సో డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ చేస్తాం. సో ఈ డిఫరెంట్ యాక్టివిటీస్ చేసినప్పుడు కూడా మన బాడీలో వేస్ట్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది. మరి వేస్ట్ అంటే ఏంటి? హార్మ్ఫుల్ కదా. వేస్ట్ అనేది టాక్సిక్, డేంజరస్. మనం యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ దాన్ని తీసేయాలి. మన బాడీలోనే కాదు ఎక్కడైనా కూడా వేస్ట్ అనేది అది తీసేసేదే కదా. Waste is nothing but something that should be removed, అవునా? సో అట్లా మన బాడీలో కూడా వేస్ట్ ప్రొడ్యూస్ అవుతుంది. అది ఎక్కడ ఫామ్ అవుతుందంటే కిడ్నీస్లో. మళ్ళీ ఇదేంటి విసర్జన వ్యవస్థ అంటాం. ఇందాక మనం బ్లడ్ డైజెషన్ గురించి, అరుగుదల గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు ఏంటి విసర్జనం అంటే బయటికి పంపించడం, ఎక్స్క్రీషన్.
సో ఈ కిడ్నీస్ ఏంటి, మన నడుం పై భాగంలో వెనకాల అటొకటి ఇటొకటి, రైట్ సైడ్ ఒకటి లెఫ్ట్ సైడ్ ఒకటి బీన్స్ షేప్ లో ఉంటాయి కిడ్నీస్ అనేవి, మూత్రపిండాలు అంటాం. సో ఇక్కడ కూడా మనకి సెట్ ఆఫ్ ఆర్గన్స్ పనిచేస్తేనే ఈ సిస్టమ్ కూడా మనకు ప్రాపర్ ఫంక్షనింగ్ అవుతుంది. ఎక్కడ ఇప్పుడు కిడ్నీస్ మూత్రపిండాలు, యూరిటర్స్ మూత్రనాళము, యూరినరీ బ్లాడర్ మూత్రాశయము, urethra through which urine comes out, passage through which urine comes out. So ఇక్కడ ఏంటి మన కిడ్నీస్ లో ఆ వేస్ట్ అనేది మెల్లమెల్లగా కలెక్షన్ స్టార్ట్ అవుతుంది. అక్కడ నుంచి యూరిటర్స్, మన మూత్రనాళము అని చెప్పాను కదా. సో ఈ యూరిటర్స్ ఏం చేస్తాయంటే ఇక్కడ మనకి మూత్రపిండాల్లో కలెక్ట్ చేసిన వేస్ట్ అంతా అక్కడ నుంచి యూరినరీ బ్లాడర్ కి పాస్ చేస్తాయి. అంటే it acts like a mediator to kidney and urinary bladder. So అక్కడ నుంచి ఇక్కడికి అంతా తీసుకొచ్చి ఇక్కడ కలెక్ట్ చేస్తుంది. So sometimes we feel like using the washroom, we rush to the washroom, nothing but our bladder is full, we need to empty it. అందుకే మనం ఆ సెన్స్ అనేది ఫీల్ అవుతాం. సో అక్కడ నుంచి మళ్ళీ through passage it comes out. So ఇది అండి. సరే అయిపోయింది, తిన్నాము, అరిగించుకున్నాము, బయటికి వచ్చేసింది. మరి మనం తిన్న ఆహారము బ్లడ్ లాగా ఎట్లా కన్వర్ట్ అయింది, బాడీ అంతా ఎలా సప్లై అయింది, మనకి ఎనర్జీ ఎలా వస్తుంది అంటే మళ్ళీ అది డిఫరెంట్. ఈ డైజెషన్ సిస్టమ్ అనేది ఒక ఇల్లు, ఈ ఎక్స్క్రీషన్ సిస్టమ్ అనేది ఒక ఇల్లు. మళ్ళీ ఇప్పుడు మనకి తిన్నది బ్లడ్ లాగా ఎట్లా కన్వర్ట్ అయింది, ప్రసరణ వ్యవస్థ అంటాం. So circulatory system. ఇక్కడ ఏంటి మళ్ళీ మనకి డిఫరెంట్ సెట్ ఆఫ్ ఆర్గన్స్ మళ్ళీ కలిసి పనిచేస్తేనే ఆ ఫంక్షనింగ్ కూడా మనకి ప్రాపర్గా ఉంటుంది. సో అందరికీ తెలిసిందే, బ్లడ్ అనేది రెడ్ కలర్ లో ఉంటుంది. ఆన్ అన్ యావరేజ్ ఒక పర్సన్ కి బాడీలో 5 to 6 liters of blood ఉంటుంది. ఈ రెడ్ బ్లడ్ సెల్స్ లో మళ్ళీ మనకి 3 కైండ్స్ ఆఫ్ సెల్స్ అండి. ఆర్బీసీస్ అని ఎర్ర రక్త కణాలు, డబ్ల్యూబీసీస్ తెల్ల రక్త కణాలు, ప్లేట్లెట్స్ రక్త పట్టికలు అంటాం. సరే, ఇవన్నీ మూడు కలిపి ఏంటి మళ్ళీ ఒక ఫ్లోట్ అవ్వాలి కదా. సో ఫ్లోట్ అవ్వాలి అంటే మళ్ళీ మనకి ప్లాజ్మా అనేది లిక్విడ్. సో ఈ 3 బ్లడ్ సెల్స్ కలిపి ఈ ప్లాజ్మాతో బాడీ మొత్తం ఫ్లోట్ అవుతుంటాయి. సో ఆర్బీసీస్ వచ్చేసి ఏంటి, ఓకే అది చెప్పినట్టుగానే రెడ్ కలర్ లో ఉంటుంది, అది ఒక డిస్క్ షేప్, ఫిక్స్డ్ షేప్ లో ఉంటుంది. సో ఈ ఆర్బీసీస్ ఏం చేస్తాయి అంటే లంగ్స్ నుంచి ఆక్సిజన్ రిచ్ బ్లడ్ ని తీసుకొని డిఫరెంట్ బాడీ సెల్స్ కి సప్లై చేస్తుంది. సో డిఫరెంట్ బాడీ సెల్స్ కి ఇచ్చేస్తుంది. మనకి డైజెషన్ సిస్టమ్ లో కూడా నేను చెప్పడం మర్చిపోయానండి, సారీ. ప్రతి స్టేజ్ లో మనకి డైజెషన్ అయినప్పుడు మన బాడీలో CO2 carbon dioxide అనేది కూడా ప్రొడ్యూస్ చేస్తుంది. సో కార్బన్ డైఆక్సైడ్ మన బాడీకి మంచిది కాదు, మనం we should expel it out. So ఈ ఆర్బీసీస్ ఏం చేస్తాయంటే ఈ ఆక్సిజన్ రిచ్ బ్లడ్ ని సెల్స్ కి ఇచ్చేసి ఈ సెల్స్ నుంచి కార్బన్ డైఆక్సైడ్ రిచ్ బ్లడ్ ని తీసేసుకుంటుంది, తీసేసుకొని మళ్ళీ లంగ్స్ కి ఇచ్చేస్తుంది. సో ఓకే అది అయిపోయింది, దీన్ని ఆర్బీసీస్ అంటాం మనం. నెక్స్ట్ వచ్చేసి డబ్ల్యూబీసీస్ ఏంటి, తెల్ల రక్త కణాలు. తెల్ల రక్త కణాలు ఏంటంటే ఇది కలర్లెస్ అండి, అంటే చీము అంటాం కదా, చీము ప్లస్ దీనికి కూడా ఒక పర్టికులర్ షేప్ అంటూ ఉండదు. ఈ తెల్ల రక్త కణాలు మన ఇమ్యూనిటీని, రోగ నిరోధక శక్తిని పెంచడానికి చాలా ఉపయోగపడతాయి.
ఎలా అంటే మనం ఎప్పుడైనా వీక్గా ఉన్నా, ఫీవరిష్గా ఉన్నా, మనం అసలు ఏమి చేయాలనిపించదు, పడుకోవాలి అనిపిస్తుంది. సో అప్పుడు ఏంటి మనకి అంటే ఒక మెడిసిన్స్ తీసుకుంటాము, అఫ్కోర్స్ మెడిసిన్స్ తీసుకుంటాం, కానీ మన బాడీలో ఉండే వైట్ బ్లడ్ సెల్స్ యాక్టివ్ అయిపోయి ఆ టైంలో యాక్టివేట్ చేసాయి ఈ మెడిసిన్స్ తీసుకోవడం వల్ల యాక్టివ్ అయిపోయి మనకి మళ్ళీ ఇమ్యూనిటీ అనేది వచ్చేస్తుంది. మనం ఆ డిజీజ్తోని ఫైట్ చేసే శక్తి ఇస్తుంది బాడీకి. సో దాన్ని మనం డబ్ల్యూబీసీస్ అంటాం. అందుకే ఆకుకూరలు, fresh fruits and vegetables, milk products ద్వారా ఇది మనకి ఎక్కువ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి రక్త పట్టికలు, ప్లేట్లెట్స్. సో అంటే నేను వీడియో లెంత్ అయిపోతుందని అన్ని ఎక్కువ ప్రొలాంగ్ చేసి చెప్పట్లేదండి, సింపుల్గా అందరికి అర్థమయ్యేలాగా ఓకే ఇలా అవుతుందా, నెక్స్ట్ దీని తర్వాత ఇదా ఇలా అని అర్థం చెప్తున్నాను అంతే. నెక్స్ట్ వచ్చేసి రక్త పట్టికలు, ప్లేట్లెట్స్. ఈ ప్లేట్లెట్స్ ఏం చేస్తాయి అంటే మన బాడీలో మనకి ఎప్పుడైనా దెబ్బ తగిలినప్పుడు, మనకి కాదు ఒక మనిషికి దెబ్బ తగిలినప్పుడు, అంటే యాక్సిడెంట్ అయినా, ఇంజురీ అయినా, మనకి కట్ అయినా, వూండ్ అయినా కూడా మనకు ఆ పర్టికులర్ ప్లేస్ నుంచి బ్లడ్ ఫ్లో అవుతూనే ఉంటుంది కదా, బ్లీడింగ్ అవుతూనే ఉంటుంది కదా. ప్లస్ బ్లీడింగ్ అవ్వద్దు, మన బాడీలో ఉన్న బ్లడ్ అంతా బయటికి వచ్చేస్తే we don't feel energy కదా. So excess blood loss is not good for the body. సరే కాసేపు ఫస్ట్ ఎయిడ్ అప్లై చేస్తాము, తర్వాత బ్లీడింగ్ అనేది కంట్రోల్ అవుతుంది. కాసేపు అయ్యాక ఇంకా వుండ్ దగ్గర చూడండి, ఆ రెడ్ కలర్ ఎండిపోయినట్టుగా డ్రై అయిపోయినట్టుగా కనబడుతుంది. That is nothing but blood clotting, రక్తం గడ్డ కట్టడము అంటాం. సో ఇది ఎందుకు జరుగుతుంది అంటే మన బాడీలో ఉండే ప్లేట్లెట్సే దీనికి హెల్ప్ చేస్తాయి అనమాట. సో ఈ రక్తం ఇలా గడ్డ కట్టడానికి కొంచెం ఫ్లో అయిపోయినాక అక్కడ బ్లీడింగ్ స్టాప్ అయిపోయి అంత డ్రై అయిపోతుంది. నథింగ్ బట్ రక్తం గడ్డ కట్టడానికి మనకి ఈ రక్త పట్టికలు అనేవి చాలా బాగా ఉపయోగపడతాయి. సో ఇది అండి. సో డైజెషన్ సిస్టమ్ అలా అవుతుంది. ఎక్స్క్రీషన్ సిస్టమ్ నేను చెప్పినట్టుగా అది బయటికి పంపించేస్తాము, దాని నుంచి మనకి బాడీ, చెప్పడం మర్చిపోయాను. సో లంగ్స్, అవునా. సో ఇక బ్లడ్ సెల్స్ అయిపోయింది. నెక్స్ట్ ఓకే, దీనికి ఒక ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ అనేది ఉండాలి కదా, ఒక నెట్వర్క్ సిస్టమ్ అనేది ఉండాలి కదా. సారీ అండి, I'm very sorry, నేను మధ్యలోనే ఆపేశాను. అది అయిపోయింది. బ్లడ్ వెజిల్స్, ఓకే, బ్లడ్ మనం తిన్న ఆహారం నుంచి బ్లడ్ ఇలా వచ్చేసింది. సరే, దానికి ఒక ట్రాన్స్పోర్ట్ సిస్టమ్, నెట్వర్క్ సిస్టమ్ అనేది ఉండాలి కదా, బాడీ మొత్తం సప్లై అవ్వాలి అంటే. ఇప్పుడు మనకి ఇంటి పైన ట్యాంక్ లో వాటర్ ఫుల్ ఉన్నాయి, కానీ దానికి ఒక పైప్ సిస్టమ్, పైపింగ్ అనేది ఎక్కడికక్కడ మనకి ట్యాప్స్ ఆన్ చేస్తే వాటర్ రావాలి అంటే మనం 5 పైప్స్ సరిగ్గా ఫిట్ చేస్తేనే కదా మనకి వాటర్ ట్యాప్ ఓపెన్ చేయగానే వాటర్ వచ్చేది. సో అలా మన బాడీలో ఉండే ట్యూబ్స్ ఏంటి అంటే వాటినే మనం బ్లడ్ వెజిల్స్ అంటాము. సో ఈ బ్లడ్ వెజిల్స్ అనేది ఏంటి, ఒక ట్యూబ్స్ అనుకోండి. దీంట్లో మళ్ళీ ఈ బ్లడ్ వెజిల్స్ ద్వారానే మనకి బాడీ మొత్తం బ్లడ్ అనేది సర్క్యులేషన్ అవుతుంది. సో దీంట్లో ఏంటి మళ్ళీ మనకి డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ ట్యూబ్స్ ఉంటాయి. ఆర్చరీస్ అని, వెయిన్స్ అని, క్యాపిలరీస్ అని. సో ఆర్చరీస్ అనేది ఒక కైండ్ ఆఫ్ ట్యూబ్. ఇది ఏంటి అంటే లంగ్స్ నుంచి ఓన్లీ ఆక్సిజన్ రిచ్ బ్లడ్ మాత్రమే సప్లై చేస్తుంది. సో లంగ్ దగ్గర హార్ట్ నుంచి పంప్ చేసిన బ్లడ్ లంగ్ తీసుకుంటుంది కదా, నేను హార్ట్ గురించి నెక్స్ట్ మళ్ళీ చెప్తానండి. సో ఈ లంగ్ ఏం చేస్తుంది, హార్ట్ నుంచి అది పంప్ చేసిన ఫ్రెష్ బ్లడ్ తీసుకుంటుంది, ఆక్సిజన్ రిచ్ బ్లడ్. సో ఈ ఆర్చరీ అనే ట్యూబ్ ఏం చేస్తుందంటే ఈ లంగ్స్ నుంచి ఓన్లీ ఆక్సిజన్ రిచ్ బ్లడ్ నే తీసుకొని సప్లై చేస్తుంది బాడీ మొత్తం.
మళ్ళీ ఈ ఆర్చరీలో బిగ్ ట్యూబ్ అంటాం, అంటే దాంట్లో ఆర్చరీ అనే ట్యూబ్స్ లోనే పెద్ద ట్యూబ్ ఉంటుంది, అదేంటి అయోర్టా అంటాం మనం దాన్ని. సరే, ఇది అయిపోయింది. ఆక్సిజన్ రిచ్ బ్లడ్ ని ఈ ఆర్చరీ అనే ట్యూబ్ మనకి క్యారీ చేస్తుంది. Next carbon dioxide rich blood కూడా ఉంటుంది కదా, మరి అది కూడా మనం బయటికి పంపించాలి కదా. సో దానికోసం అని వెయిన్ అనే ఇంకో kind of blood vessel. So ఇదేం చేస్తుంది అంటే లంగ్స్ నుంచి కార్బన్ డైఆక్సైడ్ రిచ్ బ్లడ్ ని తీసుకుంటుంది. సో అక్కడ ఉన్న బ్యాడ్ బ్లడ్ అంతా వెయిన్ అనే ట్యూబ్ తీసుకుంటుంది, CO2 oxygen rich blood అంతా ఆర్చరీ అనే ట్యూబ్ తీసుకుంటుంది. మళ్ళీ ఇక్కడ ఏంటి, వెయిన్ లో మనకి inferior vena cava, superior vena cava అని ఉంటాయి. అంటే అవి కూడా ఒక టూ కైండ్స్ ఆఫ్ పైప్స్ దాంట్లో వెయిన్ పైప్. సో ఇన్ఫీరియర్ పేరులో ఉన్నట్టుగానే కింద, so lower part of the body నుంచి అంతా CO2 blood తీసుకొస్తుంది. సుపీరియర్ అంటే పైన, ఈ సుపీరియర్ వీనా కేవా ఏంటి, అప్పర్ పార్ట్ లో ఉండే CO2 blood అంతా తీసుకొచ్చి లంగ్స్కి ఇచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి క్యాపిలరీస్. ఈ క్యాపిలరీస్ ఏంటి అంటే it's a mediator. ఇందాక చెప్పినట్టుగా యూరిటర్ ఎలా మీడియేటర్ గా యాక్ట్ చేస్తుంది మనకి కిడ్నీస్ కి, యూరినరీ బ్లాడర్ కి, అలా ఈ క్యాపిలరీ అనే ట్యూబ్ కూడా ఆర్చరీకి, వెయిన్ కి మీడియేటర్ లాగా యాక్ట్ చేస్తుంది. సో దాని నుంచి సప్లై అవుతుంది అనమాట. It acts like a postman అనుకోండి. సో ఇది ఓకే. మరి లంగ్స్ నుంచి వస్తుంది, మరి లంగ్స్కి ఎక్కడి నుంచి వస్తుంది అంటే గుండె, హార్ట్ నుంచి, గుండెకాయ. మనం పుట్టినప్పటి నుంచి వెళ్ళిపోయే వరకు అది పని చేస్తూనే ఉంటుంది. Throughout our life it works. మరి అంటే అది ఎక్కడ ఉంటుందంటే లంగ్స్ కి on either side. So right left, right lung కి లెఫ్ట్ లంగ్ కి మధ్యలో కొంచెం లెఫ్ట్ కి టిల్ట్ అయ్యి ఉంటుంది. అది ఏంటి మళ్ళీ రిబ్ కేజ్ త్రూ ప్రొటెక్ట్ అవుతుంది. ఏంటంటే మనం ఒక ఓపెన్ ల్యాండ్ అంటే ఎవరు దాన్ని కబ్జా చేయకుండా, ఎవరు దాన్ని ఆక్యుపై చేసుకోకుండా మనం చుట్టూ ఫెన్సింగ్ కట్టి ఉంచుతాం కదా, అలా. సో ఈ హార్ట్ అనేది ఏంటి అంటే ఈ రిబ్ కేజ్ ప్రొటెక్షన్ ఇస్తుంది దానికి. మళ్ళీ ఈ హార్ట్ లో ఏంటి, దాంట్లో మళ్ళీ డిఫరెంట్ కంపార్ట్మెంట్స్ ఉంటాయి, ఆరికల్స్ అని, వెంట్రికల్స్ అని. అంటే మనకి ఇంట్లో ఎలాగా kitchen, bathroom, hall, dining room అలా. సో అలా దాంట్లో మళ్ళీ అంటే దాని ఇంటర్నల్ ఫంక్షన్కి అది బ్లడ్ అంతా పంప్ చేసుకోవడానికి అది అన్నమాట. సో మన హార్ట్ అంటే జనరల్ గా హార్ట్ సైజ్ ఎంత ఉంటుంది అంటే, సపోజ్ ఇది ఫిస్ట్ చేస్తే మనం ఈ పిడికిలు బిగిస్తే ఈ సైజ్ ఎంత ఉందో that is our heart size. అంటే ఇంత చిన్న గుండెకాయ మన హార్ట్ ని కాపాడుతుంది అంటే ఆ హార్ట్ గురించి మనం ఎంత కేర్ టేకింగ్ తీసుకోవాలి, ఎంత జాగ్రత్తగా చూసుకోవాలి దాన్ని మనం. సో మన బాడీ మనకి దేవుడిచ్చిన ఒక గొప్ప వరం అండి. సో దాన్ని మనం ఎలా కాపాడుకోవాలి, ఆ గిఫ్ట్ ని మనం ఎలా చూసుకోవాలి అంటే చిన్న చిన్న హెల్త్ టిప్స్. ఇవన్నీ నార్మల్ గా అవ్వాలి అంటే అందరికీ తెలిసిన హెల్త్ టిప్సే. ఏంటంటే మనం ఈ వర్క్ టెన్షన్ లో పడి, ఈ పని ప్రెషర్ లో పడి నెగ్లెక్ట్ చేస్తుంటాం. రెగ్యులర్ టైం ఇంటర్వెల్స్ లో తినడము, అంటే ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ కి కానీ డిన్నర్ కి కానీ ఒక టైం ఫిక్స్ చేసుకోవడం, ఆ టైంలోనే తినడం. ఆకలి లేదనేసి అట్లా పోస్ట్పోన్ చేయకండి, టైం టు టైం తినండి ప్లీజ్. నెక్స్ట్ వాటర్ ఇంటేక్ ఎక్కువ తీసుకోవడం అంతే కదా. ఇందాక చెప్పాను డిఫరెంట్ స్టేజెస్ లో మనకు డైజెషన్ అవుతుంది అంటే మనం తినే ఆహారం సాలిడ్ కదా, మరి ఆ సాలిడ్ మూవ్ అవ్వాలి అంటే దాంతో పాటు ఒక లిక్విడ్ అకంపెనీ అయితేనే కదా అది మూవ్ అయ్యేది. సో బాడీలో ఎనఫ్ వాటర్ కంటెంట్ లేకపోతే కూడా మనకి ఎక్కడికక్కడ డైజెషన్ నిలిచిపోతుంది, అసలు అరుగుదల ఉండదు.
వాటర్ ఇంటేక్ ఎక్కువ తీసుకోవాలి, కొంచెం కొంచెం తీసుకోండి, బట్ అప్పుడప్పుడు సిప్ చేస్తూ ఉండండి. నెక్స్ట్ ఎక్కువ తినకపోవడం కూడా, ఓవర్ ఈటింగ్ కూడా చేయొద్దండి. అంటే ఒక్కసారి మొత్తం స్టాప్ చేసేసి ఫాస్టింగ్ ఉండేసి ఒక్కసారి ఫుల్ బింజ్ ఈటింగ్ తింటారు, అలా తినడం కూడా అస్సలు మంచిది కాదు. అంటే ఒక ఫేమస్ చెఫ్ చెప్పారు, I don't remember, కానీ ఆయన చెప్పిన ఇది ఆ కొటేషన్ మాత్రం నా మైండ్లో అట్లాగే ఉండిపోయింది. ఏంటి అంటే మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఒక కింగ్ లాగా తినాలి అంట, బింజ్ ఇంకా అసలు. ఎందుకంటే మనం బ్రేక్ఫాస్ట్ చేశాక మనకి డిఫరెంట్ యాక్టివిటీ చేస్తాం, రెస్ట్ అయితే తీసుకోము, అప్పుడే రెస్ట్ తీసుకొని లేస్తాం కదా నైట్ మొత్తం. సో ఏదో ఒక యాక్టివిటీ, జాబ్కి వెళ్ళే వాళ్ళు జాబ్కి, ఇంట్లో ఉండే వాళ్ళు ఇంట్లో, ఏవో యాక్టివిటీస్ ఉంటాయి. నెక్స్ట్ లంచ్ వచ్చేసి ఏంటంటే ఒక క్వీన్ లాగా తినాలి. అంటే క్వీన్ అంటే ఫీమేల్. సో జనరల్గా ఆడవాళ్ళు కంపారిటివ్లీ మగవాళ్ళకి కంపారిటివ్లీ కొంచెం తక్కువే తింటారు, క్వాంటిటీ తక్కువే తింటారు వాళ్ళు. ఒక క్వీన్ లాగా తినాలి. నెక్స్ట్ డిన్నర్ వచ్చేసి ఒక పేదవాడిలాగా, అంటే వాళ్ళ దగ్గర ఎలా ఉంటుందండి ఫుడ్ అసలు చూసుకొని, అంటే ఏదో తిన్నామా అంటే తిన్నామా అంతే, అయ్యిందా డిన్నర్, చలో అయ్యింది అంతే. సో అలా తినాలి అంట. Next fresh fruits and vegetables తీసుకోవడము, మన ఎన్విరాన్మెంట్ కొంచెం నీట్గా ఉంచుకోవడము, ఇంకోటి ఏంటి మనం తినే ఆహారం కూడా ఫ్రెష్గా తినడము, లేదంటే వండిన పదార్థాల మీద కొంచెం అవి కవర్ చేసి ఉంచడం, ఓపెన్గా ఉంచకపోవడము. నెక్స్ట్ ఎక్సర్సైజ్, ఎవరి బాడీకి తోచినంత, ఎవరి బాడీ కెపాసిటీకి తగ్గట్టుగా వాళ్ళు ఎక్సర్సైజ్ చేయండి ప్లీజ్, తప్పకుండా. నిజంగా మనం ఎక్సర్సైజ్ చేస్తే కూడా మన బాడీకి మంచిది, at the same time mentally కూడా ఒక ఫీల్ గుడ్ హార్మోన్ అనేది రిలీజ్ అవుతుంది. సో దాని కూడా we feel, అంటే మన మైండ్లో ఉన్న నెగటివ్ థాట్స్ అన్నీ కూడా వెళ్ళిపోయి we turn it into positive. అసలు అప్పటి వరకు ఆ ప్రాబ్లం నుంచి మనం ఆలోచిస్తామా, అరే ఎలా ఇది ఎట్లా ఓవర్కమ్ అవ్వాలి నేను ఈ ప్రాబ్లమ్ని అని. ఎక్సర్సైజ్ చేసినప్పుడు నిజంగా ఆ హార్మోన్ అనేది రిలీజ్ అవుతుందంట మన బాడీలో. చలో అదే కదా ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది, ఓకే అదే సాల్వ్ అయిపోతుంది, let take it easy, అంటే కైండ్ ఆఫ్ పాజిటివ్ వైబ్రేషన్స్ మన బ్రెయిన్లో. సో ఇవన్నీ అంటే చిన్న ఇవన్నీ ఏంటి మళ్ళీ అందరికీ తెలిసినవి, దీంట్లో కొత్త టిప్స్ నేను చెప్పినవి ఏమీ లేవు. సో ఇదంతా మన బాడీ ఫంక్షనింగ్ కావాలంటే మనం ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ఫాలో అవ్వడమే, హెల్తీగా తినడము, రెగ్యులర్గా తినడము, కొంచెం నీట్గా మెయింటైన్ చేసుకోవడము. సో అది అండి, నేను అందరికీ అర్థమయ్యేలాగా సింపుల్గా చెప్పాను అనుకుంటున్నాను. సో ప్లీజ్ నా ఛానల్ ఇది వీడియో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అఫ్కోర్స్ అన్ని వీడియోస్లో అందరు చెప్పినట్టుగా చెప్తున్నాను. At the same time of course నాకు లైక్స్ కావాలి, సబ్స్క్రిప్షన్స్ కావాలి, but at the same time అంటే అందరు ఇప్పుడు ఇట్లాంటి వీడియోస్ చాలా వచ్చి ఉంటాయి, బట్ అన్ని వీడియోస్ అందరూ చూస్తారని తెలియదు కదా. కొంతమందికి నోషన్ ఎట్లా ఉంటుందంటే మనం తిన్నామా, అరిగామా, అయిపోయిందా. Definitely that is not the process అండి. సో ఇంత కథ ఇంత జరుగుతుంది మన బాడీలో మనం తిన్న ఆహారంతో. సో ఇది తెలిస్తే ఏంటంటే ఒక kind of consciousness, care taking, మనం దాని గురించి కొంచెం ఎక్కువ పట్టించుకోవడం జరుగుతుంది అని. సో వీలైనంత వరకు ఈ వీడియోని షేర్ చేయండి, మీ కమెంట్స్ కూడా పెట్టండి. అంటే what ever you feel, అంటే నా బాగుంది బాగాలేదు, whatever, at the same time suggestions కూడా ఇవ్వండి.
డెఫినెట్గా నేను ఆ సజెషన్స్ తీసుకుంటాను, ఫాలో అవుతాను. At the same time last but not the least నేను చెప్పొచ్చేది ఏంటంటే మన బాడీని పనిష్ చేయకండి, కంట్రోల్ చేయండి. పనిష్ అస్సలు చేయొద్దు బాడీని. అంటే ఫర్ ఎగ్జాంపుల్ పనిష్ అంటే ఏంటిది, కంట్రోల్ అంటే ఏంటిది అంటే, ఇప్పుడు సపోజ్ స్వీట్స్ చాలా ఇష్టం కొంతమందికి, స్వీట్స్ అంటే చాలా తింటారు, ఒకసారి డైటింగ్ పేరు మీద మొత్తం కట్టేస్తారు. ఎలా అంటే ఇప్పుడు సపోజ్ ఒక పర్సన్కి జామున్స్ అంటే చాలా ఇష్టం, so his capacity is eating 4 jamuns. ఆ 4 జామున్స్ని మీరు 2 జామున్స్ తినండి, 2 స్వీట్స్ తినండి. సో అట్లా కట్ చేయండి దాని మీద, కానీ కంప్లీట్గా don't come to zero, దాన్ని కంట్రోల్ చేయండి, బాడీని పనిష్ చేయొద్దు. సో నా వీడియో అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ తప్పకుండా షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే, కొత్త వాళ్ళైతే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.